శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మనము సాయిబాబా వారి ముందు వాగ్దానము చేసి మన మొక్కును మర్చిపోతే దాని ఫలితం ఏమవుతుంది అనే దాని గురించి వివరించబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన సాయి లీలల ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. అలాగే మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. మనలో చాలామంది భక్తులు మృక్కులు బాబా వారికి మొక్కుకొని మర్చిపోతూ ఉంటాము. అలా మర్చిపోతే మనల్ని బాబా శిక్షిస్తారా అనే ఈ ప్రశ్న చాలామందిని కలవరపెడుతూ ఉంటుందండి. ఈరోజు వీడియోలో ఆ సంగతులన్నీ వివరిస్తానండి. మనము మొదట బాబా వారిని మన కోరికలు నెరవేర్చమని ప్రార్థిస్తాము. అది జాబ్ కానీ, ఆరోగ్యము, కుటుంబ శాంతి, ఇలా మన కోరికలు నెరవేరితే మేము షిరిడీ వస్తాము లేక అన్నదానము చేస్తాము అని బాబావారిని మొక్కుకుంటూ ఉంటాము. బాబావారి దయ వలన, ఆశీర్వాదముతో మన కోరికలు నెరవేరుతాయండి. మన కోరికలు నెరవేరంగానే మనము ఎంతో ఆనందిస్తాము. తరువాత మన మొక్కులు మర్చిపోతాము. బాబావారికి మనము కృతజ్ఞత చెప్పడము మర్చిపోతాము. మనము ప్రాపంచిక సుఖాలలో పడి మన మొక్కును నెరవేర్చాలన్న సంగతే పూర్తిగా మర్చిపోతాము. ఇది మానవ స్వభావం. కానీ బాబావారు మాత్రం మర్చిపోరు. బాబావారు మన మనస్సులను చదవగలరు. మనం నిజంగా మర్చిపోయామా లేక నిర్లక్ష్యంగా ఉన్నామా అన్న సంగతులు బాబాకు తెలుసు. బాబావారు కోరిక తీర్చినది కేవలం మన భక్తిని పరీక్షించుటకే. మనము చెల్లించాల్సిన మొక్కు మర్చిపోయినా ఆయన ప్రేమ మాత్రం తగ్గదు. మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు, మనం మొక్కు మర్చిపోతే బాబావారికి కోపం వస్తుందని, మనల్ని శిక్షిస్తారు అని. కానీ బాబావారు మనలాగా మామూలు మనిషి కాదు కదండి, కోపం రావడానికి, మనల్ని శిక్షించడానికి. ఆయన సాక్షాత్ ఆ పరబ్రహ్మ స్వరూపమే. అటువంటి వారు తన బిడ్డల్ని ఎక్కడైనా శిక్షిస్తారా చెప్పండి? మనం ఎన్ని తప్పులు చేసినా ఒక తల్లిలాగా బాబావారు ఎప్పుడూ తన బిడ్డల్ని అక్కున చేర్చుకుంటారు, కానీ ఎప్పుడూ శిక్షించరు. కానీ బాబావారి విషయంలో ఒక ప్రత్యేకత ఉందండి. మనము ఎవరైనా మన మొక్కులను మర్చిపోతే ఖచ్చితంగా బాబావారు మన జీవితకాలంలో మన మొక్కులను గుర్తు చేస్తారండి. అందుకు ఎన్నో నిదర్శనాలు సాయి సచ్చరిత్రలో ఉన్నాయండి. ఇప్పుడు కూడా ఎంతోమంది సాయి భక్తులకి నిజ జీవితంలో ఈ అనుభవాలు కలుగుతున్నాయండి. కొన్నిసార్లు మన జీవితంలో తీరని ఎదురు దెబ్బలు, కష్టాలు ఎదుర్కొంటాము. కానీ అది శిక్ష అనుకోకూడదు. జ్ఞాపకం చేయడము. బాబావారు మన మొక్కును జ్ఞాపకం చేస్తున్నారు. జ్ఞాపకం చేయించే పాఠాలండి.
మరికొన్నిసార్లు మనకే గుర్తు వస్తుంది మనము మొక్కు తీర్చుకోలేదని. మనకు ఎంతో బాధ వేస్తుంది. అప్పుడు మనం చాలా గిల్టీగా ఫీల్ అవుతాము. అది బాబావారి కరస్పర్శ ద్వారా మనముకు మన మొక్కు తీర్చుకోలేదని మనకు గుర్తు వస్తుంది. మనకు సాయి సచ్చరిత్రలో కూడా బాబావారు ఎంతోమంది భక్తులను వారి మొక్కులు మర్చిపోతే గుర్తు చేసి వారి మొక్కులను అంగీకరించారు. బాబావారికి ఎంతో ప్రియమైన భక్తుడు శ్యామ తన మొక్కును మర్చిపోతే బాబావారు ఎలా గుర్తు చేసి స్వీకరించారో ఇక్కడ వివరించబోతున్నానండి. శ్యామ గారి తల్లి సప్తశృంగేరి దేవతకు తీర్చవలసిన మొక్కు శ్యామకు చెప్పి చనిపోతారు. తరువాత శ్యామ కాలక్రమేణా మరిచిపోతారు ఆ మొక్కు గురించి. తద్వారా కష్టాలు కలుగుతున్నాయని వారి తమ్ముడు ఒక జ్యోతిష్యుని ద్వారా తెలుసుకుని శ్యామకు వివరిస్తాడు. అప్పుడు శ్యామ తను మర్చిపోయిన మొక్కు గురించి గుర్తు వస్తుంది. వెంటనే శ్యామ బాబా వద్దకు వెళ్ళి బాబాను సప్తశృంగేరి దేవతగా భావించి తన మొక్కును స్వీకరించమని బాబాను ప్రార్థిస్తారు. కానీ బాబా సప్తశృంగేరి దేవత దగ్గరకు వెళ్ళి మొక్కు తీర్చుకోమని శ్యామకు చెప్తారు. ఈ విధంగా బాబా శ్యామ మర్చిపోయిన మొక్కును గుర్తు చేసి తన మొక్కును చెల్లించమని చెప్తారు. అలాగే ఇంకొక భక్తుడు తనకు ఉద్యోగం వస్తే తన మొదటి నెల జీతాన్ని దేవునికి ఇస్తానని మొక్కుకుంటాడు. తన మొదటి నెల జీతము 15 రూపాయలు వస్తాయి. తరువాత కాలక్రమేణా అది ఎన్నో రెట్లు పెరుగుతుంది. చివరికి 700 రూపాయలు అవుతుంది. కానీ ఆ భక్తుడు తన మొక్కును మర్చిపోతాడు. ఒకసారి ఆ భక్తుడు బాబా దగ్గరికి దర్శనానికి వచ్చినప్పుడు బాబా వారు ఆ భక్తుని వద్ద నుండి 15 రూపాయలు దక్షిణ రూపంలో అడుగుతారు. ఈ విధంగా బాబావారు ఆ భక్తుడు మర్చిపోయిన మొక్కును గుర్తుకు చేసి వారి వద్ద నుండి 15 రూపాయలు మొదటి నెల జీతాన్ని స్వీకరించారు. ఈ లీలలు వినిన తరువాత బాబావారు ఎప్పుడూ తన భక్తులని శిక్షించరు అని అర్థమవుతుంది కదండి. ఎప్పుడూ బాబా తన పిల్లల మీద అపారమైన కరుణ, దయ చూపిస్తారు. మనము మన మొక్కును తీర్చిన తరువాత కూడా నిత్యము బాబావారిని పూజిస్తూ, ఆరాధిస్తూ కృతజ్ఞత భావంతో ఉన్నచో అదే నిజమైన భక్తి. మన కోరికలు నెరవేరంగానే తరువాత బాబాను మర్చిపోయినట్లయితే మనము మన బంధాన్ని విస్మరించినట్లే. మనది నిజమైన భక్తి కాదు. తర్వాత మన జీవితంలో మళ్ళీ పరీక్షలు వస్తాయి. ఎందుకంటే మనం మొక్కుకొని మర్చిపోయాము. మనం బాబా వారికి కృతజ్ఞత తెలియజేయడము మర్చిపోయాము. భక్తి అంటే కేవలం మొక్కును చెల్లించడమే కాదండి, అది తీరిన తరువాత కూడా బాబా పట్ల మన ప్రేమను నిలబెట్టుకోవడము. మనము కోరికలు నెరవేరాక కృతజ్ఞతతో మరింత ప్రేమతో బాబాని ప్రార్థిద్దాము, ఆరాధిద్దాం. అదే నిజమైన భక్తి. కాబట్టి మన కోరికలు తీరిన తరువాత బాబాకి ధన్యవాదం చెప్పడము, అది చిన్న కోరికైనా సరే ధన్యవాదం చెప్పడం ద్వారా మనకు అనేక ఆశీస్సులకు ద్వారం తీయగలదు.
మనము మన మొక్కును చెల్లించడం మర్చిపోవచ్చు, కానీ బాబావారు మాత్రం మర్చిపోరు. ఆయన ప్రేమ మన మీద తగ్గదు. అలాగే మన భక్తికి పరీక్ష కూడా తప్పదు. కాబట్టి భక్తులారా, మొక్కును మర్చిపోకండి. బాబావారికి కృతజ్ఞత భావనను తెలియజేయండి. మన జీవితంలో నిజమైన భక్తికి నూతన ఆరంభం మొదలు పెడదాము. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు మన వీడియో నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలాగే మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయగలరు. మీరు మన సాయి లీలల ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే భక్తులకి ఇంకొక మనవండి, బాబా వారి అనుభవాలు మీకు కలిగినచో తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా చేయడం ద్వారా ఎవరైనా భక్తులు కష్ట సమయంలో ఉన్నప్పుడు, అలాగే సేమ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మన లీలలు విన్నచో వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుంది, బాబావారు ఉన్నారు, తప్పకుండా హెల్ప్ చేస్తారు అని. కావున ఖచ్చితంగా మీ లీలలను స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో మాతో షేర్ చేసుకోగలరు. ఇదండి ఈరోజు సాయి లీల. ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.